మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. వెంకటాచలం ఎంఆర్ఓ ఆఫీసులో ప్రభుత్వ భూ రికార్డ్స్ తారుమారు చేశారని నమోదైన కేసులో రిమాండ్ విధించింది. పీటీ వారెంట్పై కాకాని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా విచారించి రిమాండ్ విధించారు. ఆగస్టు 7 వరకు రిమాండ్ విధిస్తున్నట్టుగా న్యాయమూర్తి తెలిపారు. ఇప్పటికే పలు కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఉన్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జరుగుతారు. గుడ్ మార్నింగ్ నరేష్, అసలు ఏం జరుగుతుంది అనుకోవాలి? ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్జ్ కేసు సంబంధించి 2 నెలలుగా జైల్లోనే ఉన్నారు. తాజాగా భూ రికార్డ్స్ తారుమారుకు సంబంధించి మరో కేసు అంటున్నారు. ఏంటో ఏం చెప్తున్నారు అక్కడ అధికారులు? మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. వెంకటాచలం ఎంఆర్ఓ ఆఫీసులో ప్రభుత్వ భూ రికార్డ్స్ తారుమారు చేశారని నమోదైన కేసులో రిమాండ్ విధించింది కోర్టు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జరుగుతున్నారు. నరేష్, ఆల్రెడీ ఇప్పటికే కాకాని క్వార్జ్ కేసుకు సంబంధించి జైల్లో ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ భూ రికార్డ్స్ సంబంధించి రిమాండ్ అంటున్నారు. ఏం చెప్పింది ఇంకా court?
Good morning Satish. మొత్తానికి నెల్లూరు జిల్లాలో పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్రమ మైనింగ్ కేసులో రిమాండ్ లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డికి మరో ఉచ్చు బిగించుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వెంకటాచలం ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రభుత్వ భూ రికార్డులు తారుమారు చేశారంటూ కేసు నమోదు చేయడంతో పీటీ వారెంట్ పై కాకాని గోవర్ధన్ రెడ్డిని రెండవ అదనపు మెజిస్ట్రేట్ కోర్టు న్యాయమూర్తి ఎదుట వర్చువల్ గా కూడా హాజరుపరిచారు పోలీసులు. ఇరు వాదనలు కూడా విన్న న్యాయమూర్తి ఆగస్టు 7 వరకు, అంటే దాదాపు మళ్ళా 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఇప్పటికే 6 కేసుల్లో రిమాండ్ లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి తొలుతగా కూడా అక్రమ క్వార్జ్ రవాణా తరలింపు ఏదైతే ఉందో దాదాపు 250 కోట్ల మేరకు కూడా అక్రమంగా కూడా ఈ యొక్క క్వార్జ్ని తరలించారంటూ కూడా పొదలకూరు పిఎస్ లో తొలిసారిగా కూడా ఏదైతే మైనింగ్ డీడీ బాలాజీ నాయక్ ఇచ్చిన కేసు నేపథ్యంలోనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క కేసు ఆయన మెడకి బిగించుకుంటుంది. అంటే కృష్ణాపట్నం పోర్టుకు సంబంధించినటువంటి టోల్ ప్లాజా విషయం అయి ఉండొచ్చు, అదేవిధంగా ఫోర్జరీ సంతకం సంబంధించి అయి ఉండొచ్చు, అదేవిధంగా గ్రావెల్ మాఫియాకి సంబంధించి, అదేవిధంగా అభ్యంతరమైనటువంటి వ్యాఖ్యలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సోషల్ మీడియాలో పెట్టినటువంటి మంగళగిరి పోలీస్ స్టేషన్, ఇలా అనేక కేసుల్లో కూడా ప్రస్తుతం ఆయన రిమాండ్ లో ఉన్నారు. మరలా వెంకటాచలంకి సంబంధించినటువంటి ఎంఆర్ఓ కార్యాలయంలో కూడా భూ రికార్డులు గతంలో ఆయన ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో పాటు జరిగినటువంటి అవినీతి అక్రమాలు పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించినటువంటి ఇప్పటికే 14 రోజులు నిందితుడిగా ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి వివిధ కేసుల్లో నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. మొత్తానికైతే ఒక్కొక్క కేసు ఏదైతే ఉందో దాని సంబంధించి విచారణకు కాకాని గోవర్ధన్ రెడ్డిని పోలీసు విచారణిస్తా ఉన్నారు. విచారణలో లోతైన విచారణలో భాగంగా పూర్తి విషయాలు అయితే బయటకు వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు మరో మంత్రి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ చుట్టూ కూడా మెడకి ఉచ్చు బిగించుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ఈ అక్రమ క్వారీ వ్యవహారంలో కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఇద్దరు కలిసి ఈ యొక్క వ్యవహారం అంతా కూడా నడిపించినట్టుగా ఇప్పటికే అరెస్ట్ అయినటువంటి A12 నిందితుడు ఎవరైతే ఉన్నారో బిడదవోలు శ్రీకాంత్ రెడ్డిని 21వ తేదీ అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఇచ్చినటువంటి వాగ్మూలం ప్రకారం పోలీసులకు మరింత ఎవిడెన్స్ దొరకడంతో రానున్నటువంటి రోజుల్లో ఈ కేసును ఏ విధంగా ముందుకు పురోగతి చేయబోతున్నారనేది మాత్రం ప్రస్తుతం ఒక చర్చ అంశం తీసుకెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. మరోవైపు నెల్లూరు జిల్లాలో హీట్ ఎక్కేటువంటి రాజకీయాలు ఏం చూస్తే ఇప్పటికే మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మరి కాసేపట్లో డిఎస్పీ కార్యాలయానికి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ప్రశాంత్ రెడ్డిపై ఆయన విచారణకు వెళ్తా ఉన్నారు. ఇలా నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రులు ఒక్కొక్కరు విచారణ నేపథ్యంలో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉండడంతో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.